Good morning. నేను doctor P Jeevan Jyothi, principal, PVKN college, Chittoor. మా కాలేజ్లో స్టూడెంట్స్కి 15 కోర్సులు అందుబాటులో ఉన్నాయి. అందులో బీఎస్సీ ఆనర్స్ సంబంధించి maths, botany, physics, zoology, computer science, chemistry, data science మరియు applied computer applications with statistics. And BA ఆనర్స్లో history, political science, economics మరియు బీకామ్ ఆనర్స్లో computer application, general, banking, financial services and insurance మరియు లాజిస్టిక్ మేనేజ్మెంట్కి సంబంధించిన 15 కోర్సులు అందుబాటులో ఉన్నాయి. మా కళాశాలలో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలు నియర్లీ 98% స్టూడెంట్స్కి మేము సీట్స్ అందుబాటులో ఇస్తున్నాము. అందువల్లే మనకి ఈ మధ్య ఐఎస్ఓకి సంబంధించిన ప్రొవైడింగ్ ఎడ్యుకేషనల్ సర్వీసెస్ కింద అవార్డు లభించింది. అదే కాకుండా implementation of greenery and environmental promotion activities మరియు ఇంప్లిమెంటేషన్ ఆఫ్ ఎనర్జీ సేవింగ్ ప్రాక్టీసెస్కి సంబంధించి కూడా మనకి అవార్డు లభించింది. కాలేజ్ ప్రత్యేకత ఏంటంటే 2017లో నాక్ అక్రిడేట్ ఏ గ్రేడ్తో 3.02 CGPA cycle 3లో మాకు లభించింది. అదే కాకుండా 2018లో యూజీసీ అటానమస్ స్టేటస్ వచ్చింది. 2022లో నోడల్ రీసోర్స్ సెంటర్గా గుర్తింపు పొందింది. అదే కాకుండా 2024లో మళ్ళీ మేము నాక్ అక్రిడేషన్కి వెళ్తున్నాము. పీవీకేఎన్ కాలేజీకి సంబంధించిన ల్యాబ్స్ అయితేనేమి, మిగతా ఫెసిలిటీస్ అయితేనేమి మెండుగా ఉన్నాయి. స్టూడెంట్స్ దీన్ని చక్కగా వినియోగించుకోవచ్చు. అదే కాకుండా ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో మాకు ఇక్కడ ఎన్ఎస్ఎస్ సర్వీసెస్ ఉంది. ఎన్సీసీలో అబ్బాయిలతో పాటుగా అమ్మాయిలు కూడా చక్కగా పాల్గొంటున్నారు. అదే కాకుండా మాకు మంచి లైబ్రరీ ఉంది. స్టూడెంట్స్ సంబంధించిన అన్ని రకాలైన బుక్స్ మరియు జర్నల్స్ అందుబాటులో ఉంటాయి. ఇలాంటి అవకాశాన్ని చిత్తూరు ప్రజలు కాకుండా, అక్కడే కాకుండా మాకు బయట నుంచి కూడా స్టూడెంట్స్ ఇక్కడికి రావడం అనేది జరుగుతున్నది. అందరూ కూడా దీన్ని చక్కగా సద్వినియోగం చేసుకోవాలని ఆశిస్తున్నాను. Thank you.